అందరికీ నమస్కారం. మీ అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం. మా ఆధ్యాత్మిక స్పెషల్ ఎపిసోడ్లో ఈరోజు మనం తెలుసుకోబోతున్నది సూర్య భగవానుడు అత్యంత శక్తివంతమైన తొమ్మిది మంత్రాలు. సూర్యుడు గ్రహాలకు రాజు. జీవితంలో ప్రతి అంశాన్ని ప్రభావితం చేస్తాడు. ఆయన అనుగ్రహం పొందితే డబ్బు, విజయాలు, ఆరోగ్యం, తెలివి, సంతోషం అన్నీ కలిసి వస్తాయి. ఏ సమస్యకు ఏ మంత్రం పఠించాలో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యభగవానుడి శక్తివంతమైన తొమ్మిది మంత్రాలు. ఓం హం మిత్రాయ నమః. దీని లాభం ఆరోగ్యం, పని సామర్థ్యం పెరగడం. ఎలా చేయాలంటే సూర్యోదయంలో అర్ఘ్యం సమర్పించి జపించండి. రెండవది ఓం హ్రీం రవియే నమః. లాభం క్షయవ్యాధులు, రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. మూడవది ఓం హ్రీం బానవే నమః. లాభం మూత్రాశయ సమస్యల నివారణ. ఓం హూం సూర్యాయ నమః. ఇది నాలుగవది. దీని యొక్క లాభం మానసిక ప్రశాంతత, తెలివి పెరుగుదల, సంతోషం. ఐదవది ఓం హ్రోం ఖగే నమః. లాభం బుద్ధి వికాసం, శరీరం బలం పెరగడం. ఆరవది ఓం హ్రీం హిరణ్య గర్భాయ నమః. లాభం విద్యార్థులకు మేలు, శారీరక మేధో మానసిక శక్తి లభిస్తుంది. ఏడవది ఓం ఆదిత్యాయ నమః. దీని లాభం తెలివి పెరగడం, ఆర్థిక సమస్యలు తొలగింపు. ఎనిమిదవది ఓం ఆర్కే నమః. లాభం వేదాల రహస్యాలు తెలుసుకోవడం, మనసు దృఢత పెరగడం. తొమ్మిదవది ఓం భాస్కరాయ నమః. లాభం శరీరం, మనసు శుభ్రత, రోజు సంతోషం కలుగుతుంది. ఈ మంత్రాలు ఎలా జపించాలి అంటే సమయం సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్య చేయాలి. ఏ చోటు? తూర్పు దిశ చూసి కూర్చుని జప సంఖ్య కనీసం నూట ఎనిమిది సార్లు ఆర్ఘ్యం చేయండి. ఆర్ఘ్యం నీరు, పాలు, తులసి పానీయం సమర్పించవచ్చు. వస్త్రం ఎర్ర లేదా ఆరెంజ్ రంగు ధరించడం మంచిది. రోజు ఇరవై ఒక్క రోజులు జపిస్తే ఆశ్చర్యకరమైన ఫలితాలు కనిపిస్తాయి. సూర్య భగవానుడి అనుగ్రహం మీ అందరిపై నిశ్చరంగా ఉండాలని కోరుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని సూర్య మంత్రాలు, గ్రహశాంతి, పూజా విధానాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై సూర్యదేవ.